ఇప్పుడు టైం వచ్చేసరికి నాలుగు అవుతుంది. నిద్ర లేచి మంచిగా ఫ్రెష్ అయిపోతున్నాను. ఇంక ఈరోజు అలానే Poli pajami కదా, అందుకని చెప్పి ముందు గణపతి పూజ అయితే మొదలు పెట్టానండి.
ఇంట్లో
ఇంట్లో పూజ అదంతా కంప్లీట్ చేసుకొని ఇంకా తులసమ్మ దగ్గరికి వెళ్ళి ఇంకా దీపాలు వదులుదామని చెప్పి ఇంకా బేషన్లో పసుపు కుంకుమ అక్షింతలు అవన్నీ వేస్తున్నా. ఈలోగా మా హస్బెండ్ లేచారనమాట. ఈ వ్లాగ్ కొంచెం రికార్డ్ అవ్వడానికి కారణం కూడా తనే అనమాట. లేకపోతే ఇంకా వీడియో కానీ ఇదంతా ఏం షూట్ చేయకూడదు అని చెప్పని అనుకున్నాను. చాలా ప్రశాంతంగా మంచిగా అయితే జరిగిందండి. అంతటా నేను Poli pajami సెలబ్రేట్ చేయడం ఇది ఫస్ట్ టైం కాబట్టి నేను చాలా తెలుసుకొని ఎక్కడ మిస్టేక్ ఉండకూడదు అని చెప్పి చాలా జాగ్రత్తగా చేసుకున్నాను. ఏదైనా పూజ చేయాలి అని అన్నప్పుడు దాన్ని పర్ఫెక్ట్గా అన్నీ తెలుసుకొని చేస్తాను. కొన్ని కొన్ని మిస్టేక్స్ అక్కడక్కడ వస్తుంటాయి, అది తెలిసి చేసింది కాదు, కొన్ని కొన్ని తెలియక ఇంక లోపలికి వచ్చి అయితే పొంగల్ పెడుతున్నా. యాక్చువల్గా మార్నింగ్ లేచినాకే అన్నీ పెట్టేసి ప్రసాదాలంతా రెడీ చేసుకుందాం అనుకున్నాను, కానీ నాకు కొంచెం కుదరలేదు, అందుకని చెప్పి చేసుకోలేకపోయాను. ఇంకా తర్వాత వెజిల్స్ అవి క్లీన్ చేయడానికి ఆంటీ వస్తే తనకు కూడా తాంబూలం ఇచ్చి పంపిస్తున్నా. నాకు నాకే ఆశ్చర్యం వేస్తుంది, నేను ఈ Karthika masam మొత్తం మంచిగా పూజలు చేసుకున్నానా అని.